మామూలుగా లేదు, మామూలు కాయలే.
మామూలుగా కాయాలి.
మామూలు కాయలే.
హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు ఇప్పుడు కోడి పెదమల్చూరాళ్ళ తోటని. ఏం పేరు నీ పేరు?
ఇగో ఇగో
నరేష్.
నరేష్. ఏ ఊరు మీది?
ఇటు చూడు.
ఊకల్.
ఊకలా? ఓకే, ఏ ఊకలు?
తలా ఊకల్.
మండలం?
మరిపెడ మండలం.
మరిపెడ మండలం. ఓకే, ఇప్పుడు ఇది తోట చూడనీకి వచ్చినావు కదా, కోడి పెదమల్చూరు.
ఇగో
ఇది ఇంతకు ముందు మనకు ఫీల్డ్ పెట్టడం అయితే జరిగింది. ఫీల్డ్ అయితే పెట్టిర్రు. పెట్టి ఎన్ని రోజులు అవుతుంది మలిసి తోట ఫీల్డ్ పెట్టి?
నెల దాటింది, నెల 15 రోజులు అవుతుంది. నెల 15 రోజులు.
నెల 15 రోజులు ఇదైతే ఫీల్డ్ పెట్టడం అయితే జరిగింది. ఫీల్డ్ పెట్టిన తర్వాత ఇప్పుడు
పంగ ఇరుగుతుంది చూడు, కాయ పంగ ఆగలేకపో, ఆపుకోలేకపోతాం బలుకు. కాయ బలుకు ఆపుకోలేక వాడు సకిన అయ్యి ఇరుగుతాను ఇక.
వరుసగా అయ్యే ఇరుగుతున్నాయా? మొత్తం పంగలంతా అగో ఇరిగింది ఇరిగింది.
ఇగో ఇగో పంగలు ఇరుగుతాను సార్. ఇగో
అవును, ఏ ఏ చోట ఏ చెట్టు చూసినా కూడా అలాగా చూపెట్టవది.
చాలా పంగలు ఇరుగుతుంది. చెట్టు పట్టుకోవట్లా తిప్పు, కింద నుంచి కాయ తిప్పు. కాయ చెట్టు ఊగులుగుతుంది అసలే. ఉయ్యాల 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 పాటలు పాడుకుని తెంపారు కాయను.
ఉయ్యాల.
కోలాటం ఉయ్యాల పాటలు పాడుకుని తెంపారు కూలీలు.
అవునా?
పాటలే అంత ఆనందంగా ఉంది వాళ్ళకు. మన ఎక్కడ ఏరలేదు ఇంతవరకు ఇటువంటి తోటని వాళ్ళు కూలీలు పాటలే పాడుకున్నారు వాళ్ళు.
వాటర్ బాగా కూలోలా.
వాళ్ళు పాటలు పాడుకున్నందుకు నాకు
తాళెంత వచ్చిందండి దీంట్లో? తాళెంత వచ్చింది?
తాళ్ళు లేదు. కింటా ఇచ్చింది, కింటా 9 కేజీలు అయింది.
20 క్వింటాలకు.
18 క్వింటాలు 18 కేజీలు ఎర్రకాయలు అయినాయి.
ఓకే,
కింటా 9 కేజీలు తాళ్ళు అయింది.
తాళైంది.
అది తాಳುగా లేదు, ఇట్లా వచ్చింది జాల్చిన పచ్చికాయ అయిందా, అది పచ్చికాయ అయింది కానీ లేదు అసలు మచ్చలేదు.
అంత జిబ్బుగా అయిపోయింది.
అంతలైనా ఇప్పుడు ఎర్రగానే ఉంది కాయ. ఇప్పుడు ఈ రౌండ్ కూడా కాయ లేదండి, ఒక
ఒకసారి చూపెట్టు. ఆ కింద మొత్తం బాగా జిబ్బు అయిపోయింది కదా.
జిబ్బు అయినా ఒక తాలుగా లేదండి. చూడండి చెట్టుకు లేదు,
ఒక తాళగున లేదు.
తాలుగా లేదు. కూలీలు కూడా అన్నారు తాలుగాయ లేదు, వచ్చి జారిచిన పచ్చికాయ తాలుగాయ అయింది.
ఓకే, మొత్తం
రాలింది కాయ.
తెంపుతా అంటే రాలిన బాపతి అవి.
అది వచ్చిందే తాలుగాయ కానీ అసలు తాలుగాయ లేదు.
ఇక ఫీల్డ్ పెట్టిన కాడ గడ్డే మొలిసిందిగా బాగా.
ఇక మరి దాని శ్రద్ధ లేదు ఇక.
దాని శ్రద్ధ లేదు. ఎన్ని రోజులు అయితే దీనికి మందు కొట్టక?
నెల 15 రోజులు అవుతుంది, నెల 15 రోజులు.
నెల 15 రోజులు. ఇక మనం అదే ఫీల్డ్
అంత ఫీల్డ్ పెట్టక ముందు వారం ముందు కొట్టిందే, వారం ముందు కొట్టిందే.
వారం ముందు కొట్టిందే. అంటే ఫీల్డ్ పెట్టక ముందర మీరు వారం ముందు కొట్టారు.
కొట్టినాక వారానికి ఫీల్డ్ పెట్టినాం. ఇక కొట్టలే, ఇక ఏం లేదు తోట ఏరు.
మళ్ళా వారం ఫీల్డ్ పెట్టిన తర్వాత ఎన్ని రోజులు తెంపుకున్నారు మీరు?
వారానికి తెంపినాం, వారం
వారానికే?
ఫీల్డ్ పెట్టిన వారానికి తెంపినాం. 5వ తారీఖు పోయిన నెల 5వ తారీఖు మొదలు పెట్టినామండి. 5వ తారీఖు ఇప్పుడు మొన్న 5వ తారీఖు నెల అయిపోయింది.
ఇది కాయ ఎమ్మటే ఎండిందా లేకపోతే?
తిరగ పారింది కాయ, ఇప్పుడు ఏరాలంట ఇక దీన్ని. నాకంటే అనుభవం లేదు కానీ ఎండింది అండి.
ఎండింది కాయ.
అసలు లోన పోయి నిత్తట్లేదు. చెట్టు ఎటు పట్టుకున్నా కానీ ఇగో
ఇంకా 10 రోజులు ఆగు.
ఇంకా 10-15 రోజులు ఆగు.
ఇంకో 10 రోజులు.
అసలు మామూలుగా లేదు కాయ. అసలు వాళ్ళు ఎవరు వచ్చి చూసి ఇది ఏరలేదు బాబు అంటున్నాడు. ఏరినావా నేను ఏరినావా అని చెప్తాను అమ్మడాలే.
అంతేనా? సరే, అంతే అంతే.
ఏరంది చెట్లు ఎట్లా ఉంది. ఇక కాయ కూడా రంగు బాగుంది, తూకం బాగా వచ్చిందండి.
ఆ, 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 ఆ,
బా మామూలు తూకం కాదు. నేను మార్కెట్లో కాటా అయ్యేటప్పుడు చూసినా ఒకళ్ళు 30, 35 వచ్చింది. నాది 39, 49, 45 కానీ తక్కువ లేదు, 50 వచ్చినట్టు తీపిచ్చిన.
ఆ, ఆ.
మామూలు ఎండాటప్పుడు మంచి ఎండాటప్పుడు దొక్కిన కాయ మళ్ళీ
ఎండలటప్పుడు దొక్కినావు. ఆ,
పొద్దున పూట 11 గంటలకు మొదలు పెట్టుకున్న వాళ్ళు 4 వరకు అయిపోయింది.
ఆ. ఓకే.
ఎండలో దొక్కిన కాయ కూడా తూకం వచ్చింది.
బాగా తూకం వచ్చింది. గింజ శాతం బాగుందంటావు.
శాతం బాగుంటే అంత తూకం వచ్చింది.
Okay okay.
అసలు అంచనా వీళ్ళకు మా కూలీలకు ఎట్లుందంటే 2 కూలు తక్కువ 200 అయినాయి, 198 కూలు అయినాయి.
ఆ, ఆ,
14 వరకు లెక్కేసారు కూలీలు.
ఆ, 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 ఆ.
కూలీలే చెప్పారు 14 కింటాలు అయితే లే అన్నారు. నాకు 10 కింటాలు అయితే చాలని అన్న ఆడికి వాళ్ళదరు కాడ. అట్లా అది కాడ పెట్టినాక 10 మందికి కింట చొప్పున తెంపారు.
10 మంది కింట సొమ్ము దింపారు.
10 మంది ఈసారి తెంపారంటే ఇప్పుడు ఎక్కువ తెంపుతారు ఇక.
ఈసారి ఎక్కువ దింపుతారు. మొత్తం వడబడిపోయిందిగా పైన కాయ, వడబడిపోయిందిగా కాయ అంతా పైన చెట్టు మీదనే వడబడ్డది కదా అంటున్నా.
ఈసారి ఎట్లయినా మనం 30 తెంపుతారు. కాయ వడబడ్డ చెట్టు మీద వడబడ్డ ఇక తూకం వస్తుంది కాయ దీనికి ఏం కాదు.
ఆ? ఇగో మొత్తం చెట్టు మీదనే కాయ అంతా వడబడిపోయింది, అంతా వడబడిపోయింది కాయ అంతా. ఓకే.
మళ్ళీ ఇది అవుతుంది చిన్న నాకు తెలియదు ఈ పిండి జాగి అంతా.
ఆ? ఆ.
ఇదంతా పిండి అయింది, కాయ అయింది, కాయ అవుతుంది.
నీకు 15-20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయనకేమో లేదు.
నాకు అసలు లేదు, అసలు లేదు నాకు.
కాయ కాయ
దీని గురించి ఏమైనా చెప్తావేమో అని నేను అడిగేది ఆయనే.
అదే అదే రెండు కట్టు యూరియా మొత్తం పిండి సాగుద్ది.
ఇగో అదే అంటారు చుట్టుపక్కల కూడా, తోట నువ్వు కానీ కూకుంటున్నావు కానీ మేమైతే ఊకోపోదాం అంటారు కానీ
నువ్వు
ఆ.
మందు కొట్టకుండా అవసరం లేదు కానీ యూరియా జల్లు కాయ మొత్తం గింజ అయింది.
అంతే అంటావా?
అంతే అంతే.
ఇగో కొస మొత్తం మన ఇప్పుడు
కాయ ఊరుద్ది. ఆ పిండి అనేది
ఆ.
పూత లేదండి,
ఉంది.
ఉంది.
కనబడేదంతా పూతేనే, తెల్లగా పూత,
తెల్లగా మన మంచి
ఈ పిండి మొత్తం సాగుద్ది కాయ.
తెల్ల పూత కనబడుతుంది
ఇప్పుడు ఇక దానికి ఎండలు ముదిరినాయి, నల్లి గిల్లి దీనికైతే ఎటాంచలేదు,
ఉంది. ఇప్పుడు నల్లి మాత్రం లేదు కదా, ఇప్పుడు పూత ఉంది కదా.
నల్లి లేదు,
ఈ పూతల నల్లి ఎక్కడిది?
పూత లేదు, చెట్టు కూడా తేడా నీట్గా ఉంది.
నీట్గా ఉంది. ఇప్పుడు పూతలో అసలు నల్లే లేదు, ఇప్పుడు నల్లి లేదు, ఏం లేదు.
లేదు. ఇగో ఏ చెట్టు పట్టుకొని చూసినా కానీ సందడి ఉంది.
అవును
వాళ్ళు తెంపుతాకనే పావు గంట పట్టింది.
అవును.
అదే అదే అచ్చు
ఇప్పుడు నీ బిడ్డది తోట కూడా ఫీల్డ్ పెట్టినాం కదా, భీష్మ 36.
మా వాళ్ళు ఇచ్చిన నాకు
ఏమంటారు వాళ్ళు, ఏమంటారు నీకు?
బాగుందంటారు వాళ్ళు. మేడిద పిల్లలు మొత్తం అదే పెడతామంటారుగా.
ఆ?
మేడిద పిల్లలు అంటే మా అల్లుడిని అడిగిరట ఏమనంటే, మరి అందరం గింజలు తెచ్చుకునేది కదా, మా తోటలో ఇట్టున్నాయి ఇట్టున్నాయి అంటే ఆయనకు చెప్పిండట, మా మామ తెచ్చి పెట్టింది, నేను తెచ్చిన విత్తనాలు కావు ఇవి, నారు మిగిలితే తీసుకోపోమంటే తీసుకొచ్చి పెట్టుకున్నా అని చెప్తే అప్పుడు నమ్మిరట.
ఆ, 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 ఆ.
కానీ ఆయన నమ్మడలేదట ఆయన అసలు.
అంతేనా? ఆ.
అయితే వీడికి వచ్చి చూసిపోయారు వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా అక్కడ చూడంగా మళ్ళీ ఇక్కడికి వచ్చిర్రు.
ఇక్కడ చూసిన వాళ్ళు కొంతమంది చూసిపోయారు,
ఆహా, అంటే ఆయనకు నమ్మలేదు ఇక, నమ్మకపోవడం.
నమ్మలే. ఏ నేను వచ్చిన అంటే ఆ ఊళ్ళో ఇంకో తురక ఆయన సవాసం అట.
ఆ, ఆ,
ఆయన వచ్చి నారు బీక్కొని పోయేటప్పుడు అబ్బా బాగుంది నారు అన్నాడు.
ఆ.
ఇగోండి పంగలు ఈగలు ఇరుగుతాను అసలు.
అవును అవును.
వాళ్ళు ఒక చెయ్యి మోపు చేసి ఇట్లా పట్టుకొని తెంపుతారు, రెండు చేతులు తెంపడైతే లేదు.
ఒక చేయి మోపు చేసుకొని, ఒక చేతితో మోపు చేసుకొని ఒక చేతితో చెబుతారు.
ఒక చెయ్యి పట్టుకోవాల్సి వస్తుంది చెట్టును.
అయాల పూతున్నట్టే పిందె తాగింది.
ఆయాల మొత్తం పూత.
ఇగో ఈ పచ్చికాయ.
ఇప్పుడు ఫీల్డ్ పెట్టేటప్పుడు అయితే ఈ పూత ఇంత పూతుండే.
అంత అవును.
ఆ పూత అంతా ఇప్పుడు పిందెగా మారిపోయింది, ముదిరిందిగా.
ముదిరింది, ఆ కాయ ముదిరింది, మళ్ళీ స్టెప్ దిగుతుంది.
మళ్ళీ స్టెప్.
ఇగో ఈ స్టెప్ అదే అండి, మొత్తం గడ్డ గురదిగా.
అవును.
ఇగో ఇది సూది మొన. సూది మొన, సూది మొన మొత్తం అదే.
అదే. Okay, okay, okay. అయితే ఇది గత నెల రోజుల క్రితము, అది జనవరిలో కదా ఫీల్డ్ పెట్టింది? జనవరి నెలల.
జనవరి, ఫిబ్రవరిలో.
ఫిబ్రవరిలో, ఫిబ్రవరి ఎల్దలంటే మొన్ననే కానీ, అయితే మనం జనవరి ఎల్దలలా మనమైతే ఈ తోటనైతే ఫీల్డ్ పెట్టడం జరిగింది. అయితే ఫీల్డ్ పెట్టినప్పుడు ఇది మూడో నెల, జనవరిలోనే మనం ఫీల్డ్ పెట్టినాము. అయితే ఫీల్డ్ పెట్టినప్పుడు ఈ తోట ఎలా ఉండే, ఇప్పుడు ఫీల్డ్ పెట్టినప్పుడు పైన పూత కనబడ పూత అంతా ఇప్పుడు పచ్చిగా కాయగా ఉంది. అప్పుడు పండుకాయ, అప్పుడు పచ్చికాయ ఉన్నది, ఇప్పుడు మొత్తం కాయ తెంపేయడానికి అయిపోయింది. ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే ఫీల్డ్ పెట్టినప్పుడు అసలు నాకు ఏం అనుభవం లేదు, ఇది ఏమవుతుందో, నాకు 10 క్వింటాలే అయితే కావచ్చు అని నేను అనుకున్నా. కానీ నాకు అది తాలుకాయతోని 20 క్వింటాలు వచ్చింది. 18 క్వింటాల 30 కేజీలు సుమారు పండుకాయ అది ఎర్రగాయ అయింది. అదే మాదిరిగా కింటా ఎంత? కింటా 9 కిలోలు వచ్చేసి మనకు తాలుకాయ వచ్చిందని అనుకొస్తుర్రు.
ఎకరం 10 గుంటలు.
ఎకరం 10 గుంటల చేనిది. అయితే అప్పుడు ఫస్ట్ డోస్కే మనకు ఒక 30 కేజీలు తక్కువ 20 క్వింటాలు వెళ్ళింది. ఇప్పుడు నాకు ఒక 30 క్వింటాల వస్తుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 30 క్వింటాలు ఎట్లా వస్తుంది? అప్పుడు 20 క్వింటాలే వచ్చింది. ఇప్పుడు 30 క్వింటాలు రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు అంతా కాయ చెట్టు మీదనే మొత్తం వడబడిపోయింది, మొత్తం చెట్టు మీదనే ఎండిపోయింది. మళ్ళీ పచ్చికాయతో సహా, మళ్ళీ పండుకాయతో సహా, మళ్ళీ వెనకాల కూడా పచ్చికాయ విపరీతంగా ఉంది. కింద మనం ఎంత తెంపుతామో పైన కూడా పచ్చికాయ కూడా అలాగనే ఉందని అంటున్నారు. మల్చూర్ గారు, మీ నెంబర్ చెప్తారా ఒకసారి?
చెప్తాం సార్.
చెప్పు.
99.
99.
63.
63.
996371.
71.
67.
67.
07 అండి.
07. ఇది మీ ఫోన్ నెంబరు. ఒకసారి రైతు నెంబర్ కూడా మేము ఫోన్లో అయితే పెట్టడం జరిగింది. అదే మాదిరిగా మీకు ఏమైనా డౌట్ ఉంటే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి కూడా చూసుకొని అయితే పోవచ్చు. అదే మాదిరిగా ఇప్పుడైతే తోటనైతే మనం దాదాపుగా మొత్తం అన్నీ అయితే తిరిగి చూసినాము ఇక్కడ. అదే మాదిరిగా నాకు ఇక రైతు మాకు దగ్గర, ఈ రైతు అయితే చాలా దగ్గర, ఎప్పటి నుంచో మన దగ్గర విత్తనాలు అవన్నీ కొంటారు, మనతో పాటు ఉంటాడు. ఆయనే లాస్ట్ ఇయర్ మన దగ్గర తీసుకోకుండా బయట అయితే తీసుకున్నాడు. బయట తీసుకోవడం వల్ల ఆయన ఏమైంది, ఈసారి లాస్ అయిపోయినా, మీ తోట పెట్టినావు కదా, మాకు ఆ తోట చూపెట్టమంటే ఆయనని తీసుకొచ్చి కూడా చూపెడితే ఆయనే ఆశ్చర్యపోతాడు. రెండు ముచ్చట్ల చెప్పవా? ఈ తోట అంతా తిరిగి చెప్పినా చూసినావు కదా.
తోట అసలు మామూలు లేదు.
మామూలుగా లేదు, మామూలు కాయలే.
మామూలు కాయలే.
మామూలు కాయలే.
నీ సెల్ నెంబర్ చెప్పవా?
8790.
8790.
366.
366.
329.
329. ఏ ఊరు మీది?
మాది ఊకల్.
ఊకల్, తాళ్ళ ఊకల్, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. అయినటువంటి ఇతను తోట మొత్తం తిరిగి అయితే చూడడం జరిగింది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, బాగుందని అనుకొస్తున్నారు. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.